అలాగే దీనిని చూస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి నా శుభాభివందనాలు. దేవుని పేరిట మీ అందరికీ నా వందనాలు. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చూసుకున్నట్లయితే రెండే రెండు పాయింట్లు మీకు రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అది అందరికీ తెలుసు, కానీ కొన్ని విషయాలు తెలుసుకోవటంలో తప్పులేదు కాబట్టి ఒక్కొక్కరితో ఒక్కొక్క విధంగా దేవుడు మాట్లాడటం జరుగుతుంది. అట్లాగే మీరు కూడా ఈ యొక్క విషయాలు మీ హృదయంలో ఫలించి మన అందరి హృదయాల్లో దేవుని యొక్క దీవెనలతో నింపబడి అందరితో సఖ్యత కలిగి ఉండాలని నేను ఈ యొక్క వీడియోను లైవ్ ద్వారా వినిపించాలని అనుకున్నాను. అది మీకు చెప్పదలిసి ఉన్నాను కాబట్టి ఇంతవరకు నా ఒక్క వీడియో కూడా నేను లైవ్ ద్వారా అప్లోడ్ చేయడానికి ఇష్టపడలేదు. కానీ కొన్ని విషయాలు పంచుకోవాలని ఉద్దేశంతో నేను చేయటం జరిగింది. 6వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువు. ఇక్కడ దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను, అంటే చూపిస్తాను ఒక్క నిమిషం. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగునని. అట్లాగే 5వ వచనం చదవండి. నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచెను. అట్లాగే లాస్ట్ చదవండి, లాస్ట్ 13వది. దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆదికాండంలో చూసుకున్నట్లయితే ఎందుకు మనిషి మంచిది తెలుసు కూడా మంచి మంచి పనులు చేయలేకపోతున్నాడంటే ఏంటి, హెబ్రీ పత్రికలో రోమీయులు 7:15, 25 దాకా చదువుకుంటే, రోమీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 15 నుంచి 25 దాకా చదువుకుంటే మనకి ఆ యొక్క విషయాలు తెలపబడతాయి. అందులో ముఖ్యంగా చదువుదాం ఒక్క నిమిషం. ఆ యొక్క విషయాలు మనం గ్రహించుకోవాలి. తెలుసుకోకపోతే సాతాను యొక్క కుయుక్తుల్లో మనం ఏ విధమైన దాంట్లోకి వెళ్తామనేది అందరికీ తెలిసిందే. రోమీయులకు రాసిన పత్రిక 7:15 నుంచి చదవండి ఒక్క నిమిషం. ఏలయనగా నేను చేయునది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించునది చేయక ద్వేషించునదియే చేయుచున్నాను. నిశ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది గాని దీనిని చేయుట నాకు కలుగట్లేదు. 18వ అధ్యాయం 18వ వచనం చదవండి. రోమీయులు 7వ పత్రిక 18వ వచనం. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. నేను కోరిని దానిని చేసిన యెడల దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. మనం మంచి చేయాలన్నా కానీ ఏంది మనలోది మన జీవితంలో నివసించేది పాప సంబంధమైనటువంటి స్వభావమే ఉంటుందని దేవుడు ఎప్పుడో చెప్పాడు. దేవుడు మనుషులకి నరమాత్రులుగా పుట్టినప్పటి నుంచే మంచివారిగాను మంచి వ్యక్తిగాను సృష్టించాడు. కానీ వీరు మాయాతంత్రముల చేత, వారి యొక్క కుయుక్తుల చేత, ఇతరులను మోసపరచటం చేత వారికి వారే మోసంగా తయారయ్యి ఇలాగా జీవిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లోనూ అప్పట్లో నుంచి కూడా భూమి మొదటి నుంచి కూడా ఇలాంటి వ్యక్తుల నుంచి ఇలాంటి స్వభావంతో మనం ఆ యొక్క స్వభావంతో నిండి ఉన్నారు అని దేవుని యొక్క ఆత్మ ఇక మన బైబిల్లో ప్రవచించటం జరిగింది. ఆయన ముద్ర ద్వారా మనకి నిరూపించి అందరికీ వాక్యాన్ని ఇవ్వటం జరిగింది శిష్యుల ద్వారా. అయితే మనం నిశ్చయించినది, నేను చేయు నిశ్చయించినది చేయక ద్వేషించున్నదే చేయుచున్నాను. ఏదైతే ద్వేషిస్తామో అదే మనం చేస్తున్నామంట. మనం చేయాల్సిన మంచిని చేయక చెడునే కోరుకుంటుంది మన శరీరం. శరీరం అనేది దానికి బాగా తృప్తిపరిచామనుకో, అది మంచి, అది దానికి ఎప్పుడు కూడా శరీరాన్ని ఎప్పుడు కోరుకునేది కూడా ఎక్కువగా మంచిని కోరుకోదు. దానికి ఎప్పుడు సుఖమే కావాలి. ఆ సుఖాన్ని శరీరం కోరుకుంటే లోపల ఉన్న ఆత్మ అనేది చనిపోతుంది. చనిపోవటానికి కారణం ఏంటంటే, దీనికి ఎప్పుడు సుఖాన్ని ఇస్తే శరీరంలో ఉన్న ఆత్మ దేవునిది కాబట్టి దేవుని ఆత్మ అనేది శరీరానికి లోబడిందంటే శరీరం మనల్ని నరకానికి తీసుకుని వెళ్తుంది. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను. అంటే నేను మేలు చేయక చేయకూడని కీడునే చేస్తున్నాను అనేది స్పష్టమవుతుంది. అనగా మన శరీరమందు ఏది కూడా మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును. ఇది ఎవరు రాశారు? రోమీయులకు రాసిన పత్రికలో, రోమీయులు రాసిన పత్రిక అపోస్తలులైన పౌలు వీళ్ళు రాసినటువంటి వచనాల్లో మన శరీరమందు ఏది కూడా మంచిదనేది నివసించదు. మనం మంచి చేయాలనుకుంటే చేయలేము. ఎందుకో తెలుసా? ఈ వాక్యాన్ని బట్టి. కాబట్టి మంచి చేయాలంటే ఒక యేసుక్రీస్తుని నమ్ముకొని ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని ఆచరించి ఆయన ద్వారానే మనం మంచి చేసి ఇతరులకు మేలు కలిగినట్లుగా వాక్యమైనా కానీ మనం చెప్పగలుగుతాం. ఈ విధమైన చెప్పాలంటే ఒక క్రీస్తు ద్వారానే చెప్పగలుగుతాం. విడిగా అయితే ఏమీ చేయలేము. ఇంకొక వచనం మనం చదువుకుంటే ఆదికాండం 6వ అధ్యాయం, ఆదికాండము 6వ అధ్యాయము 2వ వచనం. దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారిని చూసి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
దేవుని కుమారులు అంటే దేవుని నమ్మిన వ్యక్తులు, నరుల కుమార్తెలు, నరుల యొక్క కుమార్తెలు ఉంటారు కదా, అంటే నమ్మినా నమ్మకపోయినా నరుల యొక్క కుమార్తెలు వారిని చూసి పెళ్లి చేసుకున్నారంట. వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను, మనసుకు అంటే దేవుని కుమారులకు మనసుకు వచ్చిన స్త్రీలను పెళ్లి చేసుకుని వివాహం చేసుకున్నప్పుడు ఏమైంది? యెహోవా నా ఆత్మ నరులతో, యెహోవా యొక్క దేవుని యొక్క ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదంట. అంటే నువ్వు ఆగరా, నువ్వు ఆపేయి, ఆగు అనే, నువ్వు చెడు చేస్తున్నావు, అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, జాగ్రత్తగా ఉండరు అనే ఆత్మ అనేది నరులతో వాదించదు, కానీ బాధపడతా ఉంటుంది లోపల ఆ యొక్క ఆత్మ అనేది. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అక్రమ విషయములో అంటే క్రమము లేకుండా, సత్యాన్ని అవలంబించకుండా, ఏంది అక్రమంగా, అక్రమైన పనులు అంటే తెలుసు కదా, అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అక్రమైన విషయంలో నరమాత్రులై, ఒక అక్రమం చేయటంలో నరుని యొక్క ఆత్మ నరమాత్రులై అంటే శరీర రూపంగా దాల్చిన రూపంలో ఉండి ఆ యొక్క అక్రమ విషయాలు చేస్తూ ఉంటారని బైబిల్ యొక్క సారాంశం. అయినను వారి దినములు 125 ఏండ్లగునైనను. 125 ఏండ్లు అంటే ఇప్పుడు మనం జీవిస్తున్న కాలం వచ్చేసరికి 60-70 వచ్చేసరికి అందరూ చనిపోతున్నారు, అవునా కదా? అట్లాగే 5వ వచనం చదవండి. ఆదికాండం 6వ అధ్యాయం 5వ వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపుల్లో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి. భూమి మీద ఆయన ఏం చేశాడంట? నరులను చూసి సంతాపడింది, ఆయన యొక్క హృదయం నొచ్చుకున్నది. అట్లాగే 3:5 మెయిన్ ఇంకొకటి ఆదికాండము 6వ అధ్యాయం 13వ వచనం. దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధి వారి అంతము వచ్చి ఉన్నది. ఇది ఎవరిని గురించి? యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చాడు, ఆయన సన్నిధి వచ్చి ఉన్నది, కానీ ఎవరు నమ్మటం లేదు. ఇదేదో యెహోవా దేవుడే దేవుడు అని కొంతమంది అంటున్నారు కదా. యెహోవా దేవుడే అని పేరు అప్పుడు ఆ నామంలో ఉన్నది. అసలైన నామం యేసుక్రీస్తు నామంలోకి వచ్చింది. ఏ నామమైనా దేవుడు యేసు, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అయితే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ఆల్రెడీ ఆయన మూడో దినాన లేచాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన సన్నిధి ఇప్పుడు ప్రతి ఒక్క చర్చిలోనూ, ప్రతి ఒక్క వీధుల్లోనూ, దేశాల్లోనూ, రాష్ట్రాల్లోనూ, గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ ప్రతి చోట ప్రకటింపబడుతుంది. ఆయన సన్నిధి వచ్చింది, తర్వాత అంతం వస్తుంది.
మన శరీరమందు మంచిది ఏది నివసింపదని రోమీయులు 7:15వ వచనం నుంచి 25 దాకా చదువుకుంటే మన శరీరంలో ఏది మంచి చేయాలన్నా చేయలేమంట. ఒక్క క్రీస్తు ద్వారా, ఆయన ద్వారానే మనం ఏ పని చేసినా, ఎలాగ అతిశయించినా, ఏది ఉన్నా కానీ, ఏది చెప్పినా కానీ, ఏది ఎలా నడుచుకున్నా కానీ ఆయన ద్వారానే మంచి చేయగలము. చెడ్డ దృష్టి యందు మనకి ఎప్పుడూ విశాలమైన మార్గం ఎప్పుడూ ఓపెన్గానే ఉంటుంది. Eternal life is good life. Eternal life, external life కూడా, ఎటర్నల్ లైఫ్ నువ్వు జీవించిన జీవితకాలం అంతా ఎలా జీవిస్తున్నావు అన్నది పరిశుద్ధంగానా అపరిశుభ్రంగానా అపరిశుద్ధంగానా అని తెలుసుకోవాలి. మన శరీరంలో ఏది కూడా మంచిది నివసింపదని రోమీయులు 7:17 నుంచి 25వ వచనం దాకా చెప్తుంది. ఇంకొకటి ప్రసంగి, అసలు మనుషుల్ని దేవుడు ఎలాగ సృష్టించాడు, ఎందుకని మోసాలు కీడు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ప్రసంగి గ్రంథము 7:20, ప్రసంగి గ్రంథము 7:20. సరే, ప్రసంగి 7:20, 7:20లో, ప్రసంగి 7:20లో పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. చూపిస్తాను చూడు. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు. అంటే భూమి మీద పాపం చేయకుండా ఉండేవాడు భూమి మీద ఒక్కడైనా లేడు, ఒక క్రీస్తు తప్ప. అంటే మనం పాపం చేయకుండా అంటే ఏం చేయాలి? క్రీస్తును మనలో ఉన్న పాపాన్ని తీయబడాలంటే ఏం చేయాలి? మనలో పాపం లేకుండా ఉండాలంటే ఎవరిని నమ్మాలి? యేసుక్రీస్తుని నమ్మాలి. మనం పాపం అనేది నివసింపకుండా ఉండాలంటే మనం క్రీస్తులో నడుచుకుంటూ క్రీస్తుని ధరించుకొని మనం పరిచర్య ద్వారా కానీ, ఇతరులను రక్షించడం ద్వారా కానీ, మనలో పాపం లేకుండా ఇతరులకి ధర్మకార్యాలు చేయడం ద్వారా అయినా కానీ, అది క్రీస్తుని బట్టి తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనం క్రీస్తులో నిలబడుతున్నాము. కాబట్టి ఆ విధముగా నీతిమంతుని ఆశ్రయించడం ద్వారా నీతిమంతుడు నీతిమంతుడిని ఆశ్రయించడం ద్వారా నీతిమంతుడు అవుతున్నాడు అతను. అర్థమైందా? పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడునూ లేడు. ప్రసంగి 7:20లో చదవండి. ఇంకొకటి ప్రసంగి 7:20లో 7:29, ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు యథార్థవంతులను పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవుడు ఎలాగా వారిని పుట్టించాడంట? దేవుడు నరులను యథార్థవంతులుగాను పుట్టించెను గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. వివిధమైన తంత్రాలు కల్పించుకొని ఉన్నారంట. ప్రసంగిలో 7:20లో దేవుడు నరులను యథార్థవంతులుగానే సృష్టించాడు. మనిషిలో పాపం అనేది ఉంది. ఆ పాపాన్ని తీసివేయబడాలంటే ఒక క్రీస్తు దగ్గరికి వస్తేనే తీసివేయబడుతుంది. యథార్థవంతులుగానే పుట్టించను కానీ వారు వివిధమైన అంటే అనేక రకములుగా తంత్రములు అంటే సాతాను యొక్క బంధకాలు వాళ్ళకి ఇష్టమైనట్టుగా నడుచుకుంటూ కల్పించుకొని ఎలాగ జీవించాలనే దాంట్లో ధనాశ, లోభము, క్రూరత్వము, ఈర్ష్య, ద్వేషము ఇవన్నీ పెట్టుకొని వారు ఇష్టం వచ్చినట్టుగా జీవించటం, వారు ధనాశకు లోబడటం, ఇతరుల కుయుక్తి ద్వారా గెలిచి ఆ డబ్బులు సంపాదించటం, వివిధ తంత్రములతో ఇతరుల ఆస్తులను తీసుకోవటం, ఇలాంటి సంథింగ్ సంథింగ్ ఇట్లాంటి వీటిలో కూడా బోధించకూడదు. కానీ ఇలా తీసుకోవటం తప్పు. ఈ విధమైన తంత్రాలు అంటే వారి యొక్క మనసు అనేది వారి ఆధీనంలో లేదు కాబట్టి అలా తయారు చేసిన దాంట్లో వాళ్ళు అలా వివిధమైన తంత్రములతో కల్పించుకొని ఉన్నారు. అంతేకాని దేవుడు ఎప్పుడు కూడా నరులను యథార్థవంతులుగానే పుట్టించాడు. వారే వారి యొక్క మార్గాలను చెరిపి వేసుకున్నారు. చెరిపి వేసుకున్నారనే మాట ఇక్కడ మనం దీంట్లోనే ఉంటుంది. ఏది? ఆది కాండం 6వ అధ్యాయంలోనే వారి యొక్క మార్గాలు చెరిపేసుకున్నారంట. ఎలాగొచ్చాడండి? ఆది కాండము 6వ అధ్యాయము 11వ వచనం, 12వ వచనం చదవండి. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. తమ మార్గాన్ని చెరిపివేసుకొని ఉన్నారంట. తమ మార్గం ఏంటిదో ఇప్పుడు కూడా తెలియదు. తమ మార్గం ఏంటిది? భూమి మీదకి అసలు ఎందుకు వచ్చారు?
అసలైన మార్గం యేసుక్రీస్తు. దేవుని దగ్గర ఉండాల్సిన అవ్వ ఆదాము భూమి మీదకి ఎందుకు వచ్చాడు? ఎవరి కొరకు ఈ భూమి అన్నీ సృష్టింపబడినాయి? ఆదికాండంలో ఎవరి కొరకు ఈ భూమి అంతా సృష్టింపబడింది? ఆదికాండము మొదటి అధ్యాయం 27వ వచనము. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. ఇట్లాగా దేవుడు మనుషుని గాను స్త్రీని పురుషుని నరునిగా సృజించి తన స్వరూపమందు చేస్తే, నేను తీసుకెళ్ళి సాతాను యొక్క ఏదేను తోటలో ఉంచితే, దేవుని యొక్క తోట అయినటువంటి ఏదేను తోటలో ఉంచితే, సాతాను పైనుండి ఆకాశంలో ఉన్న పైనున్న ఆకాశంలో పడిపోయిన దూతలు కిందకు వచ్చి సాతాను ఇక్కడ ఏదైనా తోటలో దేవుడు వారికి ఇచ్చినటువంటి తోటలో ఏదైనా తోటలో అవ్వ ఆదాముకి ఇస్తే, అందులో పైన పడిపోయిన దేవదూత కిందకు వచ్చి దేవదూతలు కొన్ని అందులో సాతాను ఆ తోటలో నివసించి తోట మధ్యలో అందులో వారిని చెడగొట్టడానికి కుయుక్తి పన్ని, ఎట్లాగైనా దేవుని నుండి వీళ్ళని దూరం చేయాలని కుయుక్తి పన్ని ఆదాముకు తెలియకుండా అవ్వని మోసం చేయటం జరిగింది. ఆమెతో మాట్లాడాడు అపవాది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడటం జరుగుతుంది. ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడి ఇతరులను చెడగొడతాడు. నీవు దేవుని పక్షముగా ఉన్న దేవుని కుమారుడైనటువంటి ఆదాము దేవునికి ఎరుకైన వాడే, కానీ స్త్రీ దేవునికి ఎరుక కాలేదు. అప్పటికి సృష్టించింది తీసి ఇట్లా ఇచ్చింది. కానీ అసలు నమ్మకమైన భర్తను అడిగి పర్మిషన్ తీసుకోవాలిగా ఆ సాతానుతో మాట్లాడేటప్పుడు, ఆ సర్పంతో మాట్లాడేటప్పుడు, లేకపోతే దేవుని కన్నా మొరపెట్టుకోవాలిగా. సరే, దేవునితో సంబంధంగా అంతగా లేనప్పుడు తన భర్తను అడగవాలిగా, అడగల. అడగకుండానే ఒంటరిగా ఉన్నప్పుడు ఈ సైతాను స్త్రీ యొద్దకు వచ్చి తన కుయుక్తి చేత ఆమెతో మాట్లాడించి, ఈ పండు తోటలో నీకేమైనా ఫలాలు తినకూడదని చెప్పాడా ఎవరైనా అని మీ దేవుడు చెప్పాడా అని క్వశ్చన్ వేసి, అనుమానంతో ఒక క్వశ్చన్ వేసి, అది తినేటట్టుగా రూపంగా అందంగా దానంతగా అదే ఒక ఫలంగా మారి తినేటట్టుగా చేపించి, వాళ్ళ కన్నులు తెరవబడి ఏదైనా తోటలో నుంచి తరివేయబడి భూమి మీద పడి గచ్చ పొదలు ఇట్లాగా ఫలాలు వేసుకొని సంపాదించుకోవటం, శ్రమానుభవం కలిగినట్లుగా జీవితాన్ని గడిపే విధంగా సాతాను యొక్క కుయుక్తి ద్వారా ఇలాగా మనకి ఈ శ్రమలు అనేవి అనుభవించడం. అక్కడ తిన్న పండు అది సాతాను యొక్క ఫలం. ఆ ఫలం తినటం వల్ల మనలో పాపం అనేది ఎంటర్ అయింది, మన జీవితంలోకి జీవించటం జరిగింది. ఆ పాపం ద్వారా ఇప్పుడు మనం ఆదాం నుంచి, అవ్వ ఆదాం నుంచి ఇప్పటి వరకు, ఈ దినం వరకు, అంతం వరకు మనలో పాపం నివసించి ఉంటూనే ఉంటుంది. పాపం పోవాలంటే క్రీస్తుని నమ్ముకొని క్షమించమని అడిగి ఆయన చిత్త ప్రకారంగా నడుచుకుంటే తప్ప ఈ యొక్క పాపం అనేది మన శరీరంలో నుంచి తీసివేయబడదు. కాబట్టి మనం మంచి చేయాలనుకున్నా చేయలేము, చేయాలనిపించినా చేయలేము. ఎందుకంటే దీనివల్లనే ఇతరులను ద్వేషించిన, కోపగించుకున్న, ఈర్ష్యపడ్డ దేవుని ద్వారా ఏంటంటే ఆయన నమ్ముకున్నప్పుడు ఆయన కొన్ని కండిషన్లు పెట్టాడు. నువ్వు ఇలాగ జీవించాలి, ఇలాగ ఉండాలి, ఇలాగ చేయాలి అనే కొన్ని కండిషన్లతో, కొన్ని కండిషన్లు కాదు, ఈ నిజమైన ధర్మశాస్త్రం దీంట్లో అన్నీ పాటిస్తేనే నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు. నమ్మి ఏంది జీవించి మందిరానికి పోయినప్పుడు ఒక మాట, బయటకు పోయినాక ఒక మాట, ఇతరులతో జీవించేటప్పుడు ఒక జీవితం, ఇతరులతో మందిరంలో ఉన్నప్పుడు పాస్టర్ గారులతో, తల్లిదండ్రులతో, సహోదరులతో, పెద్దవారితో, చిన్నవారితో కూడా ఎలా పడితే అలా ఉంటే దేవుడు దీవిస్తాడు అనుకున్నావా? మందిరంలో ఒక చోట లోన భక్తి, పై పైన భక్తి, లోపల యుక్తి అన్నట్టుగా జీవించినట్లయితే ఆ యొక్క వ్యక్తిని స్వీకరించడు. అది అగ్నితో కాల్చబడి తర్వాత కాల్చబడిపోద్దని అపోస్తులైన పౌలు గారు ఈ యొక్క గ్రంథంలో రాసిచ్చాడు. వెండి కర్ర గడ్డి అన్నీ కూడా, వెండి గలది గడ్డి, కర్ర వెలగలది అన్నీ కూడా ఒకసాటికి కాల్చివేయబడినప్పుడు అందులో వెండి బంగారపు ఏవైతే ఉన్నాయో కాల్చినా కానీ మళ్ళీ బంగారంగానో వెండిగానో తయారవుతాయి. వెలగల ఏమైతే ఉన్నాయో విలువ కలిగిన ఆ ముత్యంలాగా మనం ఉంటేనే దేవుని దగ్గర చేరగలము, లేకపోతే చేరలేము.
మనలో ముఖ్య సందేశం ఏమిటంటే, మనలో పాపం ఉన్నది. ఆ పాపం పోవాలంటే క్రీస్తు ద్వారానే మనకు ఆ యొక్క పాపం అనేది కడగవేయబడుతుంది. మన సొంతగా మనం పాపాలను తీసివేసుకోలేము. ఒకవేళ తీసివేసుకోవాలన్నా కానీ నా వల్ల కాదు కదా, మీ వల్ల కూడా కాదు. అది తీసివేయాలంటే ఒక క్రీస్తుని నమ్మి ఆయన చెప్పిన విధంగా నడుచుకొని, ఆయన విధానంలో నడుచుకొని ఆయనకు దగ్గరగా జీవించినట్లయితే, మీకు అన్ని రిఫరెన్స్ ఒకసారి చెప్తాను, అవన్నీ కూడా రాసుకోండి, వీలైతే చదువుకోండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. రోమీయులు 7:15 నుంచి 25 దాకా, హెబ్రీలు 2:13, 14, 5వ వచనం చదవండి. ఆదికాండము 6 నుంచి 2, 3, 5 చదవండి. అలా ఇవన్నీ కూడా ఒకసారి మీరు చదువుకొని ఈ యొక్క వాక్యాలు మీ హృదయంలో ఫలింపజేసి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.